ఇక్కడ వచ్చిన మీ అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దావీదు మనందరికీ బాగా పరిచయమైనటువంటి గొప్ప దైవజనుడు, రాజు, కీర్తనాకారుడు. నేటి కాలంలోనైనా, పూర్వకాలంలోనైనా, రాబోయే కాలంలోనైనా ఈ భూమి మీద ఒక మనుష్యుడు దేవుణ్ణి ఎలాగ సేవించాలి, దేవునికి ఎలాగ భయపడాలి, దేవునికి ఎలాగ లోబడాలి, మనిషి తన జీవితంలో దేవునికి ఎంత స్థానాన్ని ఇవ్వాలి, ఏ స్థితిని కలిగి మనం దేవుని యొక్క సన్నిధానంలో ఉండాలి, దేవుణ్ణి ఎలాగ ఆరాధించాలి అనే విషయాలన్నింటిలో మనం చూసినట్లయితే దావీదు ఒక శ్రేష్టమైనటువంటి భక్తుడుగా మనకు కనపడతాడు. మీరు ఏ కోణంలో నుంచి చూసినా దేవునికి మానవునికి ఉండవలసినటువంటి సంబంధాలలో దేవుడు మానవుని జీవితంలో ఏం కోరుకుంటున్నాడో, దేవుడు ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషులు ఎలా ఉండాలని కోరుకుంటున్నాడో, ఎలాగ తనను సేవించాలని, ఎలాగ తనకు భయపడాలని, మనిషి ఎలాగ తనపై ఆధారపడాలని, మనిషి తన చిత్తాన్ని ఎలాగ జరిగించాలని దేవుడు మనిషిని గురించినటువంటి యోచనలన్నిటినీ కూడా దావీదు తన జీవితంలో తన బ్రతుకు దినాలన్నిట కూడా నెరవేర్చి దేవుణ్ణి సంతోషపెట్టిన వ్యక్తిగా దావీదు మనకు కనపడతాడు. కాబట్టి ఎప్పటికైనా నాకు తెలిసి ప్రభువు రాకడ వరకు కూడా ఈ భూమి మీద దావీదు యొక్క భక్తి జీవితాన్ని మనం ధ్యానం చేసినప్పుడు తప్పకుండా మనం నేర్చుకోవలసిన అనేకమైనటువంటి గొప్ప సంగతులు దావీదు జీవితంలో కనపడతాయి. అందుకే దావీదుకి ఇంత గొప్ప ప్రాముఖ్యతను దేవుడు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఇవ్వటమే కాకుండా ప్రియులారా, దావీదు యొక్క వంశాన్ని కూడా స్థిరపరిచిన దేవుడు ఆయన. దావీదు తన పిల్ల పిల్లల తరం వరకు కూడా ఈ రాజ్య పరిపాలన చేయటానికి స్థిరపరిచినటువంటి దేవుడు ఆయన. రెండవది, దావీదు దీవించబడినంతగా ఆయన భక్తులలో దీవించబడినటువంటి భక్తులు మరొకరు మనకు కనపడరు ప్రియులారా. అందుకే ఒక మాట చెప్పాడు దేవుడు, దావీదు ఎవరు అని అడిగితే నా హృదయానుసారుడు అన్నాడు. గట్టిగా చప్పలు కొట్టి దేవుడి స్తోత్రం చెల్లిద్దాం.
మనుష్యుడు ప్రియులారా, నా ఎడల ఎలాగ ప్రవర్తించాలో, ఎలాగ మసులుకోవాలో, ఎలాగ నడుచుకోవాలో, నా హృదయంలో ఏముందో అదంతటిని కూడా గ్రహించి తన జీవితంలో నెరవేర్చి నన్ను ఘనపరిచినటువంటి వాడని దావీదును గురించి దేవుడు ఒక అద్భుతమైన సాక్ష్యం ఇవ్వటం మనం చూస్తాం ప్రియులారా. కాబట్టి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం దావీదు యొక్క విశ్వాసాన్ని చూసాము, దావీదు యొక్క భయభక్తులు చూసాము, దావీదు ఆరాధన చేసే విధానాన్ని చూసాము, దావీదు యొక్క యథార్థతను మనం చూసాము, దావీదులో ఉన్న ప్రతి కోణాన్ని దాదాపుగా ఎన్నో విషయాలు మనం ధ్యానం చేశాం. ఈరోజు ప్రియులారా, ఓ ప్రత్యేకమైన రీతిలో దావీదుని ధ్యానం చేయటానికి ఆ కృపగలిగిన దేవుడు మనకిచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి ప్రియులారా, ఈ దినపు ఈ సత్యాన్ని విని, ఈ వాక్యాన్ని విని మరొకసారి ఆయన భక్తుణ్ణి బట్టి దేవుని ఘనపరచుదాం. మనం కూడా ఏమైనా నేర్చుకోవాల్సి ఉంటే నేర్చుకొని మన భక్తి జీవితాలను సరిచేసుకొని ప్రియులారా, దావీదంతా కాకపోయినా కొంతైనా మనం సాధించగలిగితే దేవుడు మన పట్ల సంతోషిస్తాడని నా హృదయపూర్వకంగా నేను నమ్ముచున్నాను ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మొదటి దినవృత్తాంతముల గ్రంథం 22వ అధ్యాయము 7వ వచనాన్ని నేను చదువుతాను. దయచేసి అందరు కూడా బైబిల్ తెరిచి నేను చదువుతున్నప్పుడు మీరు బైబిల్లో ఉన్నటువంటి లేఖనాలను చూడాలని దేవుని సేవకుడిగా నేను ఎంతో కోరుకుంటున్నాను. మరియు దావీదు సొలొమోనుతో ఇట్లనెను, నా కుమారుడా, నేను నా దేవుడైన యెహోవా నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టించవలనని నా హృదయమందు నిశ్చయము చేసుకొని ఉండగా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు విస్తారముగా రక్తము ఒలికించి గొప్ప యుద్ధములు జరిగించిన వాడవు, నీవు నా నామమునకు మందిరమును కట్టించకూడదు. నా సన్నిధిని నీవు విస్తారముగా రక్తమును నేల మీద ఓడ్చితివి. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఒక దినం దావీదు యొక్క రాజ్యం స్థిరపరచబడిన తర్వాత, శత్రు రాజ్యాలన్నిటిని కూడా అణిచివేసిన తర్వాత, దావీదు తన నగరిలో ఉండి ఉన్నప్పుడు దేవుడు జ్ఞాపకం వచ్చాడట ప్రియులారా. దేవుడు జ్ఞాపకం వచ్చినప్పుడు దేవుడి యొక్క సన్నిధి ఎక్కడుందటంటే ఒక గుడారంలో ఉంది. తాను మాత్రం ఒక మంచి రాజనగరిలో ఉన్నాడు. నన్ను ఇంతగా గొప్ప చేసినటువంటి దేవుడు గుడారంలో ఉండటం, నేను ఇంత మంచి దావీదుపురంలో ఉండటం, ఈ రెండు కంపేర్ చేసుకున్నప్పుడు దావీదుకు అనిపించిందట, ఇదేదో బాగలేదు, నేను దేవుని కంటే గొప్పగా అనిపిస్తా ఉన్నాను, కాబట్టి నేను అలాంటి గుడారాలలో ఉండాలి, దేవుడు ఇలాంటి మందిరంలో ఉండాలి అని ఆలోచన చేసి ఎమ్మటే తన దగ్గర అప్పుడు ప్రవక్తగా ఉన్నటువంటి నాతానుని పిలిచి తన మనసులో ఉన్నటువంటి మాటను చెప్పాడట ప్రియులారా.
అయ్యా, ఇంతగా నన్ను హెచ్చించిన దేవుడు గుడారంలో ఉండటం చూసి నా మనసులో ఎందుకో ఎక్కడో చిన్న పెయిన్ అనిపిస్తూ ఉంది, కొంచెం నాకు సిగ్గులాగా అనిపిస్తూ ఉంది. నేను ఇంత మంచి ఇంట్లో ఉండి దేవుడి యొక్క సన్నిధి గుడారంలో ఉండటం అని చెప్పినప్పుడు అప్పుడు నాతాను అన్నాడట, మంచిది రాజా, నువ్వు రాజు కదా, నీకు చెప్పేది ఏముంది, నువ్వు కూడా ఒక ప్రవక్తవే, నువ్వు గొప్ప ఆరాధనీయుడివే, నీకు దైవికమైన జ్ఞానం చాలా ఉంది. కాబట్టి నీ హృదయంలో అట్లాంటి ఫీల్ కలిగినప్పుడు, అట్లాంటి బాధ కలిగినప్పుడు నీ దేవుణ్ణి ఘనపరచడానికి నువ్వేం చేయాలనుకుంటున్నావో మంచిది, దాన్ని మీరు జరిగించండి అన్నాడట ప్రియులారా. అప్పుడు తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత ఆ రాత్రి దేవుడు నాతానుకు ప్రత్యక్షమై ఈ మాటలన్నీ చెప్పాడట. చూడు, నా దాసుడు నాకు ఒక మందిరం కడతా అంటున్నాడు, కాబట్టి అతడు కట్టడానికి నాకు మనసు లేదు. అయినా నేను ఎవరిని ఎప్పుడు అడగలేదు నాకు మందిరం కావాలని. 40 సంవత్సరాలు ఇశ్రాయేలుని నడిపించాను ప్రియులారా. సౌలు కాలమంతా కూడా అయిపోయింది, న్యాయాధిపతుల కాలం అయిపోయింది. తర్వాత రాజుల కాలంలో సౌలు 40 సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఆ తర్వాత ఇప్పుడు దావీదు పరిపాలన చేస్తూ ఉన్నాడు. నేను ఎప్పుడు నా ప్రజల క్షేమాన్నే కోరుకున్నాను, కానీ నా ప్రజలు మంచిగా మీరు కాయండి, వారిని చక్కగా మేపండనే కోరుకున్నాను. కానీ నా కొరకు ఒక పెద్ద మందిరం కట్టండి, మంచిది కట్టమని నాతాను నేను ఎప్పుడైనా ఎవరినైనా కోరుకున్నానా? నేను కోరుకోలేదు కదా అని చెప్పేసి తన హృదయంలో ఉన్నటువంటి మాటను దేవుడు నాతానుతో చెప్పిన తర్వాత అన్నాడట, ఒకవేళ మందిరమే కట్టాల్సి వస్తే దావీదు మాత్రం కట్టడానికి వీల్లేదన్నాడట. ఎందుకంటే అతని చేతులు చాలా రక్తసిక్తమైపోయినాయి. యుద్ధాలలో కొన్ని వేల మందిని ప్రియులర తన ఖడ్గం చేత ప్రియులర హతం చేసి ఎంతో విస్తారమైనటువంటి రక్తాన్ని నేల మీద ఒలికించినటువంటి ఆ చేతుల చేత నా పరిశుద్ధమైన మందిరం కట్టడానికి నాకు మనసు లేదు.